అసలు ఇలా అవుతుంది అనుకోలేదు. అసలు ఒక్కరోజు కిచెన్ జోలికి వెళ్ళకపోతేనే కిచెన్ ఇలా ఉంటుంది అనుకోలేదు. తలనొప్పి. మీ కిచెన్ ఇలానే ఉంటుందా? Guys, welcome to my channel. Me kitchen కూడా ఇలానే గజి బిజీ గజి బిజీగా ఉంటుందా? ఇవాళ నేను ఏం చేయబోతున్నానో మీకైతే చూపిస్తాను లైవ్గా. అస్సలు నా కిచెన్ చూస్తే నాకు తల తిరిగిపోయింది. సో వీడియోలోకి వెళ్దాం. ఇంకైతే ఫుల్ వర్క్ ఉందన్నమాట. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే ఇప్పుడు కిచెన్ క్లీన్ చేద్దామని వచ్చానన్నమాట. మార్నింగ్ నుంచి అస్సలు ఖాళీ లేదు. ఇంకా మా ఆయన వాళ్ళ మా అమ్మ అది కార్యం అనమాట. సో అక్కడికి వెళ్ళి మొత్తం అక్కడ వర్క్ అంతా ఫినిష్ చేసుకొని వచ్చి బాబు నిద్ర పెట్టి ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చాను. సీరియస్గా మార్నింగ్ నుంచి అయితే ఒక్క పాలు మాత్రమే కాసాను అనమాట. ఏ వర్క్ చేయలేదు. ఎక్కడ కిచెన్ అక్కడ అలానే ఉంది. తల తిరిగిపోతుంది అసలు. డైలీ అంటే నైటే డిషెస్ అన్నీ నైటే క్లీన్ చేస్తా. ఇవాళ పాలు గిన్నె అవన్నీ అలానే ఉన్నాయి. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే నా అస్సలు ఆ పాల గిన్నె ఎండిపోయిందంటే దాన్ని తోమాలంటేనే చెడ్డ చిరాకు వచ్చింది. సో ఇప్పుడైతే ఇంకా కిచెన్ క్లీన్ చేద్దామని వచ్చాను. మార్నింగ్ నుంచి ఎందుకులేండి హడావిడి హడావిడి హడావిడి, నిద్ర కూడా లేదు ప్రాపర్గా. నైట్ అయితే 3 o'clock పడుకున్నాము. సో ఇంకా మార్నింగ్ అలానే లేచి 8 o'clock కల్లా వెళ్ళిపోయి 8:30 కల్లా వెళ్ళిపోయామన్నమాట. సో చూడండి నా కిచెన్ అయితే గందరగోళంగా ఉంది. ఆగండి చూపిస్తాను. చూసి అయితే షాక్ అవ్వకండి. అంటే కిచెన్ ఎప్పుడు గజిబిజిగానే ఉంటుంది, బాబుని పెట్టుకొని చేయలేం కదా. సో అన్నీ అలా అలా చిందర బందరగా ఉంటాయన్నమాట. చూపిస్తా, బట్ మీరు ఎవరు కిచెన్ అలా పెట్టుకోరు. నా కిచెన్ ఓకే, బట్ అయినా నాకేం నచ్చదు. సో ముందే చెప్తున్నా అనమాట, చిందర బందరగా ఉంది. నేనే చిందర బందరగా ఉన్నా ఇవాళ, అసలు మొత్తం నిద్రలోనే ఉన్నాను. సో చూద్దాం, ఇప్పుడైతే కిచెన్ క్లీన్ చేసి నెక్స్ట్ వర్క్ ఏంటో చూడాలి. ఎన్ని ఉన్నాయి చూడండి. అంటే షింక్లో అంట్లేం లేవన్నమాట. ఉన్న 4 ఆ డిషెసే. ఇది తోమే లోపల నాకైతే టైర్డ్ అయిపోతాను నేను. అసలు ఇవి చూస్తేనే భయమేసిద్ది. ఇంకా అయితే నిన్న వాష్ చేశాను అనమాట. నిన్న వాష్ చేసిన ఇవి కూడా నేను అసలు తీయలేదు, ఎక్కడిది అక్కడే ఉన్నాయి. నిన్న ఈరోజు అనమాట వాళ్ళది కర్మంత్రాలు. సో ఇంకా ఏది తీయలేదు, ఎక్కడిదక్కడ ఉన్నాయన్నమాట. మొత్తం తీసుకోవాలి. నా మసాలా ప్యాకెట్స్ అవన్నీ అయితే చూడండి ఇంకా ఎలా ఉన్నాయో. సో ఆల్మోస్ట్ ఇవన్నీ ఎప్పుడు యూస్ చేస్తాం కాబట్టి అవి నార్మల్గానే ఉన్నాయి. ఈ కింద చూడండి, మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఎక్కడిదక్కడ మొత్తం డస్ట్. ఒక 4 రోజులు ఇవి తాకకపోతే డస్ట్ వచ్చేస్తాయి అన్నమాట. మీ కిచెన్ ఇలానే ఉంటుందా 2 రోజులు వదిలేస్తే? స్టవ్ కూడా కడగాలి, మొత్తం వర్క్ అసలు ఇవాళ. సో డిషెస్ అయితే క్లీన్ చేసేస్తున్నాను. మళ్ళీ లేట్ చేశానంటే మా బాబు లేస్తే ఈ వర్క్ అంతా చేసుకోలేము. ఏ వర్క్ ఉన్నా బాబు నిద్రపోయేటప్పుడు చేసేసుకొని అక్కడ పెట్టేసేయాలన్నమాట. ఇది ఒక్కటే పెద్ద వర్క్లా ఉంటుంది. మ్యాక్సిమం ఇల్లు చిమ్మేది అవంతా నాకేం పెద్ద వర్క్లా తెలీదు. ఇక్కడ వరకు క్లీన్ చేసేసానంటే ఒక వర్క్ ఫినిష్ అయిపోతుంది.
మీరు ఇంతేనా? ఎక్కడికన్నా వెళ్ళొస్తే ఫస్ట్ కిచెన్ క్లీన్ చేసుకోవాలనుకుంటారా? నేనైతే ఎక్కడికైనా వెళ్ళొస్తే ఫస్ట్ ఇల్లు తుడిచేసేయాలి, తర్వాత డిషెస్ క్లీన్ చేసేయాలన్నమాట. నచ్చదు నాకు షింక్లో అసలు సామాన్లు అంటే నాకు అస్సలు నచ్చదు. ఓ గాడ్, ఫైనలీ షింక్ అయితే క్లీన్ అయిందనమాట. షింక్ క్లీన్ అంటే షింక్ ఇంకా కడగలేదు, అంట్లు మాత్రం కడిగేశాను. ఇప్పుడైతే పాలు పెట్టేసుకోవాలి. అంటే కాఫీ తాగే టైం అయిపోయింది నాకు. నాకు తలనొప్పి వస్తే ఆ టైం కాఫీ టైం అనమాట. సో ఇప్పుడు పాలు పెట్టేసుకుంటే ఇంకా తలనొప్పి ఉండదు. ఎప్పుడు అంటే కాఫీ ఆల్మోస్ట్ స్కిప్ చేసేసాము. ఇప్పుడైతే మేము నార్మల్గా బూస్ట్ మాత్రమే తాగుతున్నాం అనమాట. సో ప్యాకెట్ పాల కంట్రీ డిలైట్ మిల్కే యూస్ చేస్తున్నాం, బాబుకి కావాలి కదా అని. సో ఇద్దరికి అందులోనే ఆర్డర్ చేసేసుకుంటాం, ఇంటికో ప్యాకెట్ బాబుకో ప్యాకెట్ అని. యాక్చువల్లీ కంట్రీ డిలైట్ మిల్క్ కూడా చాలా బాగుందన్నమాట. పక్కు పాలు మీగడ వస్తుంది కదా, I mean అదే పాలల్లో పక్కు అంటారా, అది వస్తుంది కదా, మలాయ్ అంటారు, బాగా వస్తుంది. చాలా తిక్కుగా ఉన్నాయి. ఒక ప్యాకెట్కి 3/4 వాటర్ యాడ్ చేసుకోవచ్చు, 3/4 ప్యాకెట్ వాటర్. పాలు అయితే చాలా అంటే చాలా థిక్గా ఉన్నాయి. మీకు కన్సిస్టెన్సీ చూస్తేనే అర్థమవుతుంది. ఆగండి నేను చూపిస్తాను. చూడండి చాలా థిక్గా ఉన్నాయి. ఇప్పుడు నేను దీనికి 3/4 ప్యాకెట్ వాటర్ యాడ్ చేస్తాను అనమాట. చూడండి ఆల్మోస్ట్ నేను 3/4 ఇక్కడి వరకు వాటర్ తీసుకున్నాను. సో యాడ్ చేశాక నేను మిల్క్ ఇది చూపిస్తాను చూడండి. ఇంకా కూడా అది నార్మల్గానే ఉంటుంది, మీకే తెలుస్తుంది. అక్కడ పాలు పక్కు పక్కుగానే ఉంటుందన్నమాట. కాసిన తర్వాత మొత్తం మీదకి వచ్చేస్తుంది. లైక్ ప్యూర్ మిల్క్ మనకి ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. ఈ మిల్క్ కూడా హాఫ్ లీటర్ ప్యాకెట్ వచ్చి 39.5 రూపీ, అంటే 40 రూపీస్ పడుతుంది సబ్స్క్రిప్షన్లో. సో నేను ఇంకా అవే రోజుకి 2 ఆర్డర్ చేసేస్తున్నా. మా ఆయన అదే అరుస్తున్నాడు, పాల బిల్లే మంత్కి ఒక 3000 అయిపోతుందని. మనకి ఏం చేద్దాం, మనకి వచ్చేసి థిక్గా పాలు, ఆ ప్యాకెట్ పాలు మొత్తం పౌడరే కదా, హెల్తీ ఉండదు. సో అందుకని ఇంకా ఈ పాలు ఆర్డర్ చేసుకుంటున్నాను, కాస్ట్ ఎక్కువైనా. అయితే అసలు ర్యాక్స్ క్లీన్ చేయలేదన్నమాట. నా ర్యాక్స్ అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఇవన్నీ నేను నా బాబుకి ఎప్పుడు నా బాబుని కొంచెం ఎక్కువసేపు నిద్రపెట్టి నాకు వర్క్ ఎప్పుడు లేకుండా ఫ్రీ టైం ఉంటుందో నేను అప్పుడే చేసుకోవాలన్నమాట. చూడండి అంతా గజి బిజీ గజి బిజీగా మొత్తం అలానే ఉంది. పైన బూజు రీసెంట్గా తీసాను, మళ్ళీ ఇప్పుడు ఫుల్ అయిపోయింది అనమాట మొత్తం. ఈ బాక్సెస్ అవి కూడా మొన్న బాబు పడుకున్నాడు అనమాట, మా ఆయన తిడుతూ ఉన్నాడు. సో ఇవన్నీ తీసుకొచ్చాడనమాట, ఉడకబెట్టివ్వు అని, గుగ్గుళ్ళు అవన్నీ. సో అవన్నీ సెట్ చేయి, ఏంటి ఇలా పెట్టుకో ఉన్నావంటే అవి మొన్న సెట్ చేశాను ఫుల్గా.
ఇంకా అయితే సెట్ చేయాలి, ఇంకా కొన్ని ఉన్నాయి బాక్సెస్ పైన వేసేసాను కదా, అన్నీ పైన మా మమ్మీ మూట కట్టేసింది అనమాట. సో అవన్నీ తీసిన తర్వాత సర్దాలి. ఇవి డీమార్ట్లో తీసుకున్నాము, వీటి గురించి ఒక వీడియో పెడతాలండి, ఎంత కాస్ట్ అనేది కూడా. ఇవన్నీ ఒక 6 బాక్సెస్ వచ్చాయన్నమాట. అది ఒక బాక్స్ అయితే ఇరగ్గొట్టేశాడు మా వాడు. సో దాని గురించి ఒక వీడియో పెడతాను. చెప్పా కదా ఇంకా బూస్టే తాగుతానని, కాఫీ పౌడర్ అంతా ఇంట్లో ఉండదు, ఓన్లీ బూస్ట్ ఉంటుంది. నెలకు ఒక 2 డబ్బాలు ఖాళీ అవుతాయి. ఇవి కూడా డీమార్ట్లోనే తీసుకున్నా. సో ఈ ఆయిల్ డబ్బా డీమార్ట్లోనే తీసుకున్నా, ఈ 6 కూడా డీమార్ట్లో తీసుకున్నా. సో కిచెన్ ఐటమ్స్ నేను ఎలా పెట్టుకుంటా ఏదైనా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇప్పటికైతే చాలా హెడేక్ ఉంది. నా కిచెన్ అయితే సగం సగం క్లీన్ అయింది, షింక్ క్లీన్ అయితే సగం క్లీన్ అయినట్టే. ఓకే అయితే అంతే ఈ వీడియో, నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Okay, bye bye.